ఇవాళ ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారి హయాంలో ఇంజనీరింగ్ చదవాలంటే ఫీజులు చూస్తే 1,00,000 రూపాయలు దాటుతా ఉన్నాయి సంవత్సరానికి. మరోవైపున గవర్నమెంట్ ఇస్తా ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బుష్ చేసినట్టు 30-35 వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా సంవత్సరం దాటిపోయిందన్నా ఇంకా మాకు రాలేదన్నా ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పి ఇవాళ పిల్లలు చెప్తా ఉన్న పరిస్థితి. ఒకవైపున ఫీజులు చూస్తే 1,00,000 రూపాయలు దాటుతా ఉన్నా ఈ పెద్ద మనిషి chandrababu naidu గారి దగ్గరుండి పెంచిస్తా ఉన్నాడు ఆ ఫీజులను. మరోవైపున ఇస్తా ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బుష్ చేసినట్టు సంవత్సరానికి 30,000 రూపాయలు, మిగిలిన 60,000 రూపాయలు 70,000 రూపాయలు ప్రతి పిల్లాడు సంవత్సరం సంవత్సరం కట్టాలి అని అంటే నాలుగేళ్ళు అయ్యేసరికి 3 లక్షల రూపాయలు ఆ పిల్లాడి ఖర్చు అయితే ఉన్న ఆస్తులు అమ్ముకునే పరిస్థితిలో ఇవాళ పిల్లలున్న పరిస్థితిలో ఇవాళ ఉంది.
గౌరవ ప్రస్తుత andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు, తాను ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేసేటప్పుడు అనేక దగ్గరల అనేక మీటింగుల్లో ఒక మాట అన్నాడు ఫీజు రియంబర్స్మెంట్ గురించి. chandrababu naidu 35,000 40,000 fee reimbursement ఇస్తా ఉన్నాడు, అది సరిపోవటం లేదు, నేను ఇంకా ఫీజు రియంబర్స్మెంట్లు ఇంక్రీజ్ చేస్తా, అది కూడా ఈ సంవత్సరం అయిపోతే ఆ సంవత్సరంలో ఇస్తా ఉన్నాడు, నేను ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తాను, విద్యా వ్యవస్థను మెరుగుపరిచేస్తాను అని చెప్పి మాటలు ఎలా చెప్పేవాడు అంటే కోటలు దాటే విధంగా చెప్పేవాడు. ఎవరు? మన గౌరవ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే భ్రష్టు పట్టిపోయి ఉంది. ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందంటే, ఒకప్పుడు కాలేజ్ టు గవర్నమెంట్ ఇవి మధ్యలోనే ఉండేది ఏంటి ఫీజు రియంబర్స్మెంట్. ఆ విధంగా వాళ్ళు వాళ్ళు చూసుకునే వాళ్ళు, పిల్లలకి సర్టిఫికేట్లు వచ్చేవి, ఈ విధంగా ఉండేటివి, వాళ్ళ పాటికి వాళ్ళు చదువుకునే వాళ్ళు. ఈయన వచ్చిన తర్వాత పాత ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని రద్దు చేసి ఆ దీవెన ఈ దీవెన అని కాలేజీలకి ఇవ్వకుండా, అమ్మ అకౌంట్లో వేస్తా దీ అకౌంట్లో వేస్తా అని చెప్పి అది కూడా సక్రమంగా వేయకుండా, ఏలు బల్లలేదు, సంతకం పెట్టుకోలేదు, వాలంటీర్ సంతకం పెట్టలేదు, సచివాలయంలో లెటర్ ఇవ్వలేదు, ఈడ ఓకే అవ్వలేదు, ఆడ ఓకే అవ్వలేదు అని పిల్లల్ని తిప్పిస్తా ఈ దీవెన ఆ దీవెన అని చెప్పి తీరా చూస్తే ఇక్కడ నేను బటన్ నొక్కుతున్నా అంటాడు, ఆడ చూస్తే అమ్మ వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడి ఉండదు, ఆడ కాలేజీ వాళ్ళు ఏమో ఫీజులు కట్టండి రా అంటారు, అక్కడ ఫీజులు కట్టలేక ఇట్ట ఆ డబ్బులు పడక జీవితాలు నాశనం అయిపోయిన విద్యార్థులు లక్షల మంది ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఆ రోజు గట్టి గట్టిగా బాగా బాగా చెప్పావు కదా. ఇంకొకటయ్యా, ఫీజు రియంబర్స్మెంట్ పైన నీకు అంత అభిమానం ఉందని ఆ రోజు చెప్పావు కదా. నువ్వు అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరమే 2019లో పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు తీసేసావు? నీకు నిజంగా పేదోడు చదువుకోవాలి, పేదవాడు బాగుపడాలంటే, పేదోడు పెద్ద చదువులు చదవాలంటే నువ్వు ఇచ్చి సపోర్ట్ చేసి ఉండాలా, ఎందుకు తీసేసావు? పీజీ ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేసిన నీచ చరిత్ర నీది కాదా అని రాష్ట్రంలో ఉండే విద్యార్థులు అడుగుతున్నారు. వసతి దీవెన, ఈ దీవెన, ఆ దీవెన అని చెప్పి ఫీజులు సక్రమంగా వేయకుండా, విద్యార్థులకు సర్టిఫికేట్లు రాకుండా ఈరోజు ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయి ఇంకా వాళ్ళు ఉద్యోగాలకు పోలేక, ఇటు పై చదువులకు వెళ్దామంటే పై చదువులకు పోలేక కూలి పనులకు వెళ్తున్నారు. నీ చేతగాని ప్రభుత్వంలో ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి గాలి మాటలు ఆపి రాష్ట్రంలో ఉండే విద్యార్థులకి క్షమాపణ చెప్పండి. లేకపోతే రేపు రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు.